డూ యూ హ్యావ్ బ్రెయిన్ ఇన్ మై క్లాస్ రూమ్ చిల్డ్రన్ మేక్ మచ్ నాయిస్ హౌ కెన్ ఏ కంట్రోల్ దెమ్ దట్స్ ఫైన్ ఐమ్ ఏ టీ ఐ వాంట్ టు స్పీక్ ఇన్ ఇంగ్లీష్ ఫ్లూయెంట్లీ సో కెన్ యూ హెల్ప్ మీ ఏంటి ఇక్కడికి వచ్చింది ఇదేదో వరిపాలెం కాదనుకుంటున్నాను నిజంగా ఇది వరిపాలమే సో ఇట్స్ సో మొన్న మీకు ఒక అప్లికేషన్ గురించి చెప్పాను ఒక యాప్ గురించి స్పార్క్కి అది సరిగ్గా ఓపెన్ అవ్వట్లేదు అది ఇదని చాలా కమెంట్స్ వచ్చాయి కాబట్టి ఈరోజు మీకు ఒక మంచి అప్లికేషన్ చెప్తున్నాను గూగుల్ జెమ్నాయ్ గూగుల్ జెమునాయ్ ప్లే స్టోర్లోకి వెళ్ళి మీరు డౌన్లోడ్ చేసుకోండి ఇది ఒక గూగుల్ యాప్ డౌన్లోడ్ చేసుకోవడం చాలా ఈజీ అండి ప్లే స్టోర్లోకి వెళ్ళి గూగుల్ జెమ్నాయ్ అని టైప్ చేస్తే ఇలా వస్తుంది దాన్ని ఈ విధంగా మనం ఓపెన్ చేసేసుకోవచ్చు అనమాట హాయ్ గూగుల్ ఆర్ యూ As a large language model, I don't experience feelings or emotions like humans do, so I don't have good or bad days. I'm functioning as designed and ready to help you with any questions or tasks you have. How can I assist you today? I'm a teacher. I want to speak in English fluently. So, can you help me? Absolutely. Improving fluency takes practice and a combination of techniques. Here's how I can help you and some strategies you can use how i can help you conversation partner we can have regular conversations on various topics i want short answers instead of giving lengthy answers understood i'll provide concise answers without links how can i help you today can you talk to me for a while yes i can what would you like to talk about do you have brain as a large language model, I don't have a physical brain like humans do. I'm a complex computer program, a neural network, trained on massive amounts of text data. This allows me to process information, understand language, and generate responses. That's fine. I'm a teacher. I want to speak in English fluently. So, can you help me? Yes, I can help. Let's focus on practical steps daily conversation we can have short daily conversations vocabulary tell me a topic and i'll give you keywords sentence thank you so much in my classroom children make much noise how can i control them classroom noise control clear rules establish and consistently enforce noise level expectations visual cues use hand signals or visual aids for quiet reminders positive reinforcement reward quiet I have to give a speech tomorrow, so can you help me with uh, the content? Yes, I can. To help you with the content, I need to know what is the topic of your speech? Who is your audience? E.g., students, parents, colleagues. How long should the speech be? What is the main message you want to convey? Once I have this information, I can help you with brainstorming ideas, structuring your speech, providing key points and examples, suggesting engaging language. ఈ విధంగా మీరు ఏం అడిగినా సరే విత్న్ సెకండ్స్ లో మనకి ఆన్సర్ అయితే వస్తుంది ఇట్స్ వెరీ హెల్ప్ఫుల్ మీరు ఖచ్చితంగా ఇది డౌన్లోడ్ చేసుకొని ప్రతిరోజు కొంచెంసేపు మాట్లాడండి గూగుల్ జెమినైతో ప్రతిరోజు మాట్లాడండి ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట స్పార్కి అనే యాప్ గురించి చెప్పాను చాలా కమెంట్స్ వచ్చాయి అవి వర్క్ చేసింది మరి మీకు ఎందుకు వర్క్ అవ్వలేదో నాకు అర్థం అవ్వలేదు ఓకే అది వదిలేయండి ప్లే స్టోర్లోకి వెళ్ళి దీన్ని డౌన్లోడ్ చేసుకొని హ్యాపీగా మీరు మాట్లాడుకోండి ఏ టాపిక్ అయినా సరే వితిన్ సెకండ్స్లో వస్తుంది ఇట్స్ సో హెల్ప్ఫుల్ నేను కూడా అప్పుడప్పుడు సరదాగా కొన్ని క్వశ్చన్స్ అడుగుతుంటాను వింటూ ఉంటాను వింటూ ఉంటాను హ్యూమన్ బీయింగ్స్ అయితే కొంచెం ఆలోచిస్తారు అయినా మనం ఎవరితో కూడా సరిగ్గా ఇంటరాక్ట్ అవ్వలేము కాబట్టి ఈ అప్లికేషన్ చాలా చాలా యూస్ఫుల్ మీకు చాలా యూజ్ అవుతుంది అనమాట ఏంటి ఇక్కడికి వచ్చింది వేదో వరిపాలం కాదనుకుంటున్నాను నిజంగా ఇది వరిపాలమే సో ఇట్స్ సో గ్రీని చాలా బాగుంది నాకు చాలా ఇష్టం అన్నమాట ఇలాంటి గ్రీనరీలో కూర్చొని మాట్లాడడం అనేది చాలా ఇష్టం అందుగురించే నేను ఇలాంటి చోట నేను చూస్ చేసుకొని చక్కగా వీడియోస్ అవి అప్లోడ్ చేస్తూ ఉన్నాను సో స్పార్కి యాప్ అని చాలా వచ్చినాయి అదేమి నా ప్రమోషన్ వీడియో కాదు మీ గురించి నేను అలా సెర్చ్ చేస్తూ ఇంగ్లీష్ ప్రాక్టీస్ అవ్వడానికి ఏది బాగుంటుందా అని నేను చూస్తూ ఉన్నప్పుడు ఇదైతే నాకు దొరికింది ఇది చాలా ఈజీ డౌన్లోడ్ చేసుకోవడం చాలా విత్ ఇన్ సెకండ్స్ లో మనకి కన్వర్జేషన్ అయిపోతూ ఉంటుంది మీరేం వెయిట్ చేయక్కర్లేదు ఎందుకు ఆలస్యం ఇది చక్కగా డౌన్లోడ్ చేసుకొని మీరు స్టార్ట్ చేసేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్